స్వామి క్షేత్రంలో సత్రం కట్టించి ఆ సత్రాన్ని మీరు పొందాలనుకునే దాంట్లో అప్పుడు మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఒకటే విధంగా దేవాలయ ప్రాంగణంలో ఏ ఒక్కరు గాని సత్రం కట్టించినా అది గుడికి చెందుతుంది తప్ప, ఆ దాని ఆదాయం గుడికే చెందాలి తప్ప వ్యక్తిగతంగా ఏ ఒక్కరు తీసుకునే వాళ్ళు కాదు. మీరేమంటున్నారు? మేము ధర్మంగా సత్రం కట్టించినా అంటున్నారు. మీరు ధర్మంగా సత్రం కట్టించి పెళ్లిళ్ళకి ఏం తీసుకుంటున్నారు, ఎంత డబ్బులు తీసుకుంటున్నారో ప్రజలకు అందరికి తెలుసు. మీరెంత చిత్తశుద్ధి ఉంటే ఆ డబ్బులే లేకుండా ఫ్రీగా మీరు దేవాలయానికి అప్పగించండి, అది కానీ ఒప్పుకుంటారు ప్రజలు. మిమ్మల్ని ఎక్కడో ఒక చోట ఇబ్బంది పెట్టినారని అంటున్నారు. ఆ ఇబ్బంది అది ఆయన నిజాయితీ పక్క తెలుసుకోవాలన్న విషయం. వంద కోట్లు ఇప్పుడు మున్సిపాలిటీలో వచ్చినాయని అంటున్నారు. మున్సిపాలిటీలు ఇంతవరకు ఒక తట్ట రేకు ఎక్కడైనా వేసినది కూడా లేదు. ఊకే మాటలు చెప్పడం తప్ప మీరు ఎంతసేపు ఉన్నా కానీ మేం గెలిపించినాం మేం గెలిపించినాం అంటున్నారు. మీది కాదు అది. చంద్రబాబు నాయుడు గారు దొంగ హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చి ప్రజలను మోసం చేసింటే, మోసంలో ప్రజలు మోసపోయింటే.